మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా టీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ 3వ జిల్లా మహాసభలో భాగంగా జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గ యూనియన్ సభ్యులు సూరారంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో ఘనంగా 3వ జిల్లా మహాసభను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య, జిల్లా నాయకులు మరియు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు బొంగునూరి కిషోర్ రెడ్డిలు హాజరై తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. యూనియన్ను మరింత బలోపేతం చేయాలని సూచించారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న మీకు ఎల్లప్పుడూ ముందుంటానని బొంగునూరు కిషన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఎంతోమంది హెల్త్ సమస్యలతో చనిపోవడం, కరోనా పీరియడ్లో అయితే పట్టించుకున్న నాదుడు లేడు. ఇళ్ళ సమస్య ఎక్కడికక్కడే మిగిలిపోయింది. ఆ సమస్యలన్నీ మనమే కాదు, ప్రజలు కూడా, రాష్ట్ర ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకున్నారు, తీసుకున్నారు, తీసుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు అయింది. మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, చాలాసార్లు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం. మా జర్నలిస్టులను ఆదుకోండి, సమస్యలు ఎట్లాగా ఉన్నాయి పరిష్కరించని చెప్పేసి చాలాసార్లు కోరాము. అయితే జర్నలిస్టు సోదరులు సోదరీమణులందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక పైన ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, అట్లాగే మన ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు, ఈ జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ తరఫున, నా తరఫున హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
చేస్తారని కూడా నేను కూడా సభ ద్వారా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇక్కడ ఎవరికైనా హాస్పిటల్ కానివ్వండి, కంటి ఆపరేషన్ కానివ్వండి, మోకాళ్ళ ఆపరేషన్ కానివ్వండి, ఇంకా వేరే ఏ ముఖ్యమైన హాస్పిటల్ ముఖ్యంగా ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా మాకు ఒక 3-4 హాస్పిటల్ మాకు ఎప్పటికప్పుడు మా బీకేఆర్ ఫౌండేషన్ కి సహకరిస్తున్నాయి. ఆ ఫౌండేషన్ తరఫున ఎప్పటికీ ఏదైనా సరే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్, కంటి ఆపరేషన్లు కానివ్వండి, ఇలాంటి ఆపరేషన్లకు సంబంధించి మేము ఎప్పటికీ చేపిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు కూడా దాంట్లో భాగంగా మాకు హెల్ప్ చేయాలని కూడా నేను మా ఫౌండేషన్ కి హెల్ప్ చేయాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఇది కూడా ఒక సేవలో భాగంగానే మీరు పరిగణనలోకి తీసుకొని మీరు ఏదైనా బస్తీలలో కానివ్వండి, ప్లాట్లలో కానివ్వండి, ఎవరికైనా ఆర్థికంగా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకు మా బీకేఆర్ ఫౌండేషన్ తరఫున కంటి ఆపరేషన్లు ఉచితంగా చేస్తాం. అదేవిధంగా కీళ్ళ నొప్పుల ఆపరేషన్లు ఉచితంగా చేస్తాం. సో మీరు కూడా దాని మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా మన స్టేట్ ప్రెసిడెంట్ మామిడి సోమన్న గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే 2010లోనే తెలంగాణ రాకముందైనా తెలంగాణ పేరు మీద ఒక journalist working Telangana working journalist forum అనేది స్థాపించిండు. ఆ స్థాపించడమే కాకుండా దాన్ని ఈ 15 సంవత్సరాల నుంచి దీన్ని ఇంత విజయవంతంగా కొనసాగిస్తున్నందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ, మీ యొక్క సహకారం మాలాంటి యువ నాయకులకి ఎప్పటికి ఉండాలన్నా, కులం మతం భేదం లేకుండా మీరు మాలాంటి యువకులను ఎంకరేజ్ చేస్తే మేము మా శక్తికి మించి పనిచేయడానికి మేమందరం కూడా ముందుంటామని కూడా నేను మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, జర్నలిస్ట్ సోదరులు సోదరులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ
ఎవరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటే యూనియన్ ఎందుకు మనకి వెల్ఫేర్ కంపల్సరీ. దానికోసం ఎంత అయితే పోరాటం చేయాల్సిందే, దాన్ని మనం సాధించుకోవాల్సిందే. కాబట్టి ఈ విషయంలో అందరూ కలిసికట్టుగా ఉందాం. చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి పెద్దగా పట్టించుకోవద్దు. దయచేసి వాట్సాప్ గ్రూపులలో నాకు బాధ అనిపించింది, నాకు బాధ అనిపించినప్పుడు నేను ఏం చేయాలి? నా బైక్ పోస్ట్
ఈరోజు మనం ఈరోజు మూడవ జిల్లా మహాసభ జరుపుకుంటున్నాం అంటే అది ఎంతో అదృష్టంగా విజయవంతంగా భావిస్తున్నాను. నేనైతే ఇక్కడ ఉన్న మన మూడవ సభ జరుపుకుంటాం. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పాను, రెండవ సభ జరుపుకుంటాం, తర్వాత మూడవ సభ కాదు 30 సభలు కూడా జరుపుకుంటాం అని కూడా చెప్పినాము. ఈ సందర్భంగా నేను ఆల్రెడీ చెప్పిన, ఎందుకంటే మనకు నాకు ఊర్లో అనుకుంటారు రెగ్యులర్గా ఏంటంటే ఊరికి పెద్ద మనిషి ఉంటే ఊరు బాగుంటుంది, అలాగే ఇంటికి ఒక యజమాని ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది అని చెప్పేసి చెప్తుంటారు. అది ఎలాగంటే ఈరోజు రాష్ట్ర నాయకులు మామిడి సోమన్న గారు ఎంతో కృషితోని ఈ మన యూనియన్ని నడిపించుకుంటూ ఒక్కొక్క నియోజకవర్గ నాయకులకి మన ఎంతో వాళ్లకు మన కష్టాలు అంటే ఇక్కడ ఉన్న స్థానికంగా పనిచేస్తున్న జర్నలిస్టులకు వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళ నుంచి సమాచారం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మనకు అండగా ఉంటున్నారు. కాబట్టి ఈ దయచేసి వినండి, ఇది మనందరి బాధ్యత, మనందరి బాధ్యత. కాబట్టి ఒక్కసారి దయచేసి సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండి వినండి ప్లీజ్. ఒక రెండు.
ప్రజలైనటువంటి పెద్దలు శ్రీ జాతీయ సెక్రటరీ ఆనంద్ గారికి, స్టేట్ ప్రెసిడెంట్ సోమయ్య మామిడి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన జగన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అన్న ఇంతకుముందే చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే పేదలకు అదేవిధంగా మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఒక వరంలాగా ఉంటుందని చెప్పిండు. అంతేకాకుండా మీకు కూడా మీ అనుభవాల దృష్ట్యా జర్నలిస్టులకు అత్యంత విలువలు, అదేవిధంగా ఒక ధైర్యం కాంగ్రెస్ పార్టీ ఉంటేనే, అధికారంలో ఉంటేనే ఉంటుంది. మీరు గమనించండి, గత 10 సంవత్సరాల హయాంలో జర్నలిస్టులు అందరినీ కూడా ఏ విధంగా ఇబ్బందుల పాలు చేశారు, ఏ విధంగా వాళ్ళు చెప్పిందే వేదం, మేము చెప్పిందే రాత అని చెప్పి ఏ విధంగా జర్నలిస్టులు అందరినీ కూడా ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. మీ అందరికీ నేను చెప్తున్నా, గతంలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, పట్టాలు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ కొంతమందికి రాజీవ్ గృహకల్పలో ఇల్లులు వచ్చినాయి. మీరు చూసినట్టయితే మొన్న మనకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లులు వచ్చినాయి. ఎంతమంది జర్నలిస్టులకు ఇచ్చారో ఒక్కసారి మీ ఇక్కడ ఉన్న దాంట్లో ఎంతమందికి వచ్చినాయి అసలు డబుల్ బెడ్రూమ్? ఎవరికైనా వచ్చినాయా? ఎవరికి రాలేదు. సో రేపటి నాడు కాంగ్రెస్ పార్టీ ఎటువంటి స్కీమ్ పెట్టినా జర్నలిస్టులకు ఖచ్చితంగా వాళ్ళకు ఒక పర్సంటేజ్ తీయండి అని చెప్పి మేము అన్నగారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. రిక్వెస్ట్ చేయడమే కాదు, మీకోసం మేము ముందుండి కొట్లాడతాం. ఎందుకంటే మీరు చేసేటటువంటి పొద్దుగా లేస్తే మీరు ఏడ తింటారో ఏడుంటారో ఎవరికి తెలియదు. కానీ పొద్దున్న లేవగానే పేపర్లో చూస్తే మీ యొక్క వార్తలు మా ముందు ఉంటాయి కనుక మీరు చేసేటటువంటి యొక్క సేవ ఇది
రమాదేవి మేడం గారికి, మన మిత్రుడు మల్లేశన్న గారికి, మనకు అత్యంత సీనియరు, మనకు రాష్ట్ర స్థాయిలో ఏ పదవి ఇద్దామన్నా సరే అది కూడా ఆయనకి ఏది వల్ల మాకు అర్థం కాదు. అయితే జనరల్గా మనం ఏంటంటే మన కుత్బుల్లాపూర్ కానీ మన మేడ్చల్ కానీ ఏదైనా మీటింగ్ ఉన్నాయా, డప్పు రామస్వామి గారు, జమినీ నాగరాజు గారు.
అని చెప్పి నేను ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇక్కడ ఎవరికైనా హాస్పిటల్ కానివ్వండి, కంటి ఆపరేషన్ కానివ్వండి, మోకాళ్ళ ఆపరేషన్ కానివ్వండి, ఇంకా వేరే ఏ ముఖ్యమైన హాస్పిటల్ ముఖ్యంగా ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా మాకు ఒక 3-4 హాస్పిటల్ మాకు ఎప్పటికప్పుడు మా బీకేఆర్ ఫౌండేషన్ కి సహకరిస్తున్నాయి. ఆ ఫౌండేషన్ తరఫున ఎప్పటికీ ఏదైనా సరే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కంటి ఆపరేషన్లు కానివ్వండి, ఇలాంటి ఆపరేషన్లకు సంబంధించి మేము ఎప్పటికీ చేపిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు కూడా దాంట్లో భాగంగా మాకు హెల్ప్ చేయాలని కూడా నేను మా ఫౌండేషన్ కి హెల్ప్ చేయాలని కూడా నేను మనవి చేస్తున్నా.
ఇది కూడా ఒక సేవలో భాగంగానే మీరు పరిగణలోకి తీసుకొని మీరు ఏదైనా బస్తీలలో కానివ్వండి, వార్డులలో కానివ్వండి, ఎవరికైనా ఆర్థికంగా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకు మా బీకేఆర్ ఫౌండేషన్ తరఫున కంటి ఆపరేషన్లు ఉచితంగా చేస్తాం. అదేవిధంగా కీళ్ళ నొప్పుల ఆపరేషన్లు ఉచితంగా చేస్తాం. సో మీరు కూడా దాని మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా మన స్టేట్ ప్రెసిడెంట్ మామిడి సోమన్న గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే 2010లోనే తెలంగాణ రాకముందైనా తెలంగాణ పేరు మీద ఒక journalist working Telangana working journalist forum అనేది స్థాపించిండు. ఆ స్థాపించడమే కాకుండా దాన్ని ఈ 15 సంవత్సరాల నుంచి దీన్ని ఇంత విజయవంతంగా కొనసాగిస్తున్నందుకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ, మీ యొక్క సహకారం మాలాంటి యువ నాయకులకి ఎప్పటికి ఉండాలన్నా, కులం మతం భేదం లేకుండా మీరు మాలాంటి యువకులను ఎంకరేజ్ చేస్తే మేము మా శక్తికి మించి పనిచేయడానికి మేమందరం కూడా ముందుంటామని కూడా నేను మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, జర్నలిస్ట్ సోదరుమణులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, Telangana working journalist federation మూడవ మహాసభ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నిర్వహించడం ఎంతగానో శుభసూచకం. ఎందుకంటే ఇక్కడ ఈ ఫెడరేషన్ వాళ్ళు ఇక్కడ 7 నుంచి 8 తీర్మానాలు చేసుకోవడం జరిగింది. అందులో అన్ని తీర్మానాలను కూడా మా కుత్బుల్లాపూర్ ప్రజల పక్షాన, కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా సహకారం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా చేసేటియే, మరీ గొంతమ్మ కోరికలు ఏం కోరుకోలేదు. ఇవన్నీ కూడా చేసేటియే కనుక వీటి యొక్క సహకారం కోసం మేమందరం కూడా మేము మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎల్లప్పుడూ వాళ్లకు ఎల్లవెల్లలా కృషి చేస్తూనే ఉంటాం. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా పేద మధ్యతరగతి ప్రజల యొక్క ఆశయాలు కొనసాగించడంలో ముందుంటుంది. మీరు ముందుగానే చెప్పినట్టు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో దాదాపుగా జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల పట్టాలు, అదేవిధంగా రాజీవ్ గృహ కల్ప కింద ఇల్లులు కూడా మంజూరు చేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. ఇప్పుడు కూడా అదే తరహాల మళ్ళీ ఈ యొక్క ఇళ్ల పట్టాల కార్యక్రమం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో ప్రత్యేకంగా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ఎంతో కొంత తీసేటటువంటి ప్రయత్నం మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా కృషి చేస్తామని కూడా ఈ యొక్క వేదిక ద్వారా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. అంతేకాదు, జర్నలిస్ట్ సోదరులు అంటేనే పొద్దున్న లేస్తే ప్రతి జర్నలిస్ట్ సోదరులకు రాజకీయ నాయకులకు ఒక అవినాభావ సంబంధం ఉంటుంది కనుక వాళ్ళు పడేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా రాజకీయ నాయకులకు తెలుస్తుంది కనుక ఇందులో ఎటువంటి రాజకీయాలు లేకుండా అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకొని జర్నలిస్ట్ సోదరుల యొక్క అభ్యున్నతకు కృషి చేయాలని కుత్బుల్లాపూర్లో ఉండేటటువంటి ప్రతి ఒక్క నాయకుడిని నేను కోరుకోవడం జరుగుతుంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.